అందుకే మేము ఖచ్చితంగా చెప్తున్నాం జబ్బులు తగ్గిపోతాయి అని. ఇది మాట. కానీ మా ఇరవై మూడేళ్ల ప్రాక్టీస్ ఏం చెప్పింది? ఎన్ని వేల మంది ఇది తగ్గింది, అది తగ్గింది, అది తగ్గింది అని చెప్పి వచ్చి చెప్తూ ఉంటే ఎంత సంతోషం అనిపిస్తుందంటే, సింపుల్గా వాళ్ళు అంత జబ్బు తగ్గించుకున్నారే. నా వరకు నేను ఒక జబ్బును తగ్గించినట్టుగా ఉదాహరణ నాకు లేదు. నా అనుభవంలో ఈ జబ్బును నేను తగ్గించాను అని నాకు ఒక సింగిల్ అనుభవం కూడా లేదు. కానీ నాకు వందల అనుభవాలు ఉన్నాయి. ఏమని? ఈ పద్ధతిని పాటించి వచ్చి అన్న షుగర్ తగ్గింది, బీపీ తగ్గింది, థైరాయిడ్ తగ్గింది, లివర్ ప్రాబ్లం తగ్గింది. లివర్ని ట్రాన్స్ప్లాంట్ చేయాలంటారమ్మా, నలభై లక్షలు అడుగుతారు. ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏం చేస్తారు? పుదీనా, కొత్తిమీర, తులసాకు జ్యూసు, క్యారెట్ జ్యూసు, మునగాకు కరివేపాకు జ్యూసు, గోధుమ గడ్డి జ్యూస్ తాగుతారు. తాగమని చెప్తాం, మీ ఇంట్లో తగ్గుతు పండని. వాళ్ళు వచ్చేసి బాగైందని వస్తారు. ఎంత సంతోషంగా ఉంటుందమ్మా. ఇలాంటి అనుభవాలు ఎన్ని కోకొల్లలుగా ఉన్నాయో. కాబట్టి నేనేమంటున్నానంటే, అమ్మని నమ్మితే ఎలాంటిదో నేచర్ని నమ్మితే అలాంటిదే. ఎందుకంటే ఇదే మనల్ని సృష్టించింది. పుట్టింది ఇక్కడే, పోయేది ఇక్కడే. నరకం ఎక్కడుంది, స్వర్గం ఎక్కడుంది ఎతకాల్సిన పనిలా. ఇప్పుడు మనం నరకంలోనే ఉన్నాం. దీన్ని స్వర్గంగా మార్చుకోగలిగే కెపాసిటీ కూడా మనకే ఉంది. మనకేంటి నా ఉద్దేశం ఏంటంటే, మనుషులు చాలా మంది మంచివాళ్ళు, మెజారిటీ మంచివాళ్ళు. వాళ్ళు కాస్త మంచిగా నేచర్ వైపు ఆలోచిస్తే మంచి సమాజం ఖచ్చితంగా క్రియేట్ అవుతుందమ్మా. ఆ విశ్వాసంతో ఇలా మాట్లాడుతున్నాం.